జ్ఞానపీఠ అవార్డు పొందిన మొదటి తెలుగు రచయిత విశ్వనాధ సత్యనారాయణ గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదిన కృష్ణా జిల్లా నందమూరులో జన్మించారు. తండ్రి శోభనాద్రి, తల్లి పార్వతమ్మ. బందరు హైస్కూల్లో చదువుకున్నారు. తెలుగు రచయిత చెల్లపిల్ల వెంకటశాస్త్రి గారు ఈయనకు గురువు. సంస్కృతం, ఆంగ్ల భాషల్లో పట్టు సాధించి ఉద్యోగం చేస్తూ రచనలు చేశారు. మద్రాసు యూనివర్సిటీలో ఎంఏ చేసి ప్రిన్సిపాల్గా చాలా కాలేజీల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల పదహారులో విశ్వేశ్వర శతకంతో రచనా ప్రయాణాన్ని ప్రారంభించారు. కవి సమ్రాట్ అని బిరుదు ఈయనకు ఇచ్చారు. ఇరవై ఐదు కావ్యాలు, పదమూడు గేయ కావ్యాలు, పదిహేను నాటకాలు, యాభై ఎనిమిది నవలలు, పది సంస్కృత నాటకాలు, పది విమర్శనా గ్రంథాలను రచించారు. రామాయణం కల్పవృక్షం పేరుతో రామాయణంపై విశిష్ట కృతిని కూడా రచించారు. వేయి పడగలు అనే నవల ఇతనికి బాగా ఖ్యాతిని తెచ్చిపెట్టింది. కిన్నెరసాని పాటలు బాగా ప్రసిద్ధి పొందాయి. సత్యనారాయణ గారి రచనలు మన భారతదేశంలో తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లోకి కూడా అనువదించబడ్డాయి. జ్ఞానపీఠ్ అవార్డును పొందిన తొలి తెలుగు రచయిత కూడా ఇతనే. పద్మభూషణ్, సాహిత్య అకాడమీ లాంటి పురస్కారాలను కూడా ఈయన అందుకున్నారు. లఘు కథలు, ప్రసంగాలు, విమర్శాత్మక వ్యాసాలు రచించారు. ఇరవయ్యవ శతాబ్దంలో తెలుగు సాహిత్య సాంప్రదాయానికి పెద్ద గౌరవాన్ని తెచ్చిపెట్టారు. ఆధ్యాత్మిక తత్వం, భారతీయ సంస్కృతి, చరిత్ర, తత్వశాస్త్రం లాంటి వాటి గురించి రచనలను కూడా చేశారు. నాటకాలని రేడియోల కోసం రూపొందించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై ఎనిమిది కాలంలో ఈయన తీవ్రమైన కష్టాలను అనుభవించారు. అతని భార్య మరణం తర్వాత మానసికంగా క్షోభించారు. విజయవాడలో ఈయన జీవితం చివరి కాలం గడిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ పద్దెనిమిదిన విశ్వనాధ సత్యనారాయణ గారు తిరిగిరాని లోకాలకు వెళ్ళారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో విజయవాడలో రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు విశ్వనాధ సత్యనారాయణ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు.